దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the Lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవా దేవుడు మనందరి కొరకు తెలియపరిచిన అద్భుతమైన వాక్య సందేశం మాటలు విందాం, బలపరచబడదాం. యెషయా గ్రంథము 43వ అధ్యాయం 1వ వచనం. నిన్ను నిర్మించిన వాడు ఇలాగు సెలవిచ్చున్నాడు, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. దేవునికి సమస్తమేమి కలుగును గాక. ఈ గొప్ప వాగ్దానం మనందరి జీవితంలో నెరవేర్చబడును గాక. ఆమేన్. దేవుడు తెలియపరుస్తున్న ఏంటంటే, నేను నిన్ను నిర్మించి ఉన్నాను కనుక నీతో నేను మాట్లాడుతున్నాను. ఇప్పుడు నేను నిన్ను తయారు చేశాను కనుక నా కుమారుడా, నేను నీతో మాట్లాడుతున్నాను. నువ్వు నాకు కావాల్సిన వ్యక్తివి కనుక నేను నీకు తెలియపరుస్తున్నాను. నువ్వంటే నాకు ఇష్టము కనుక నేను నీతో మాట్లాడుతున్నాను. నిన్ను నిర్మించిన వాడు దేవుడు ఇలాగ నీకు సెలవిస్తున్నాడు. ఏమని? నేను నిన్ను విమోచించి ఉన్నాను అనగా అర్థం ఏంటంటే నీ యొక్క పాపముల నుంచి నేను నీకు విడుదల ఇచ్చి ఉన్నాను, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. నువ్వు అనుకుంటా ఉంటావు నా బ్రతికింతే అయిపోయింది అని బాధపడుతూ దిగులుతూ ఉంటూ ఉంటావేమో, కానీ దేవుడు ఇస్తున్న మాట ఏంటంటే భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను. నీ పేరు అందరికి ఈ భూమి మీద ఉన్న అందరికీ తెలుస్తుందండి? తెలియదు. యేసు ప్రభు దేవుడు నిన్ను ప్రత్యేకంగా పేరు పెట్టి పిలుస్తూ ఉన్నాడు. భూమి మీద ఉన్నటువంటి ఎంతమంది ప్రజ్ఞలో అందరి పేరు దేవునికి తెలుసు. నా పేరు ఆ దేవునికి ఏం తెలుస్తుంది అని అనుకోవడానికి వీల్లేదు. ఎందుకంటే పొట్టివాడైన జక్కయ్య చెట్టు మీద ఉండి దేవుని చూద్దామని అనుకుంటున్నప్పుడు ఈ వ్యక్తి పేరు ఏం పేరు అని పక్క వాళ్ళు దేవుడు అడగలేదు, లేకపోతే నీ దగ్గరకు వచ్చి నీ పేరేం పేరు అని కూడా జక్కయ్యని పిలవలేదు. డైరెక్ట్గా ఏం పిలిచాడు? జక్కయ్య అన్నాడు. ఎవరు ఆయనకి ఎవరు చెప్పారు? Is God, he knows everything. ఆయన దేవుడు, ఆయనకు అన్ని సమస్తం తెలుసు. నిన్ను పుట్టించి నేను నిన్ను నిర్మించున్నాను అంటున్నాడు కదా, నేను నిన్ను నిర్మించున్నాను, పేరు పెట్టి నిన్ను పిలుచున్నాను, నీవు నా సొత్తు, నీవు నాకెంతో ఇష్టమైన వ్యక్తివి. సొత్తు, సొంతం, సొంతమైన వ్యక్తిని వదులుకుంటారా? వదులుకోరు. సొంతం సొత్తుని ఆడ దాచుకుంటారండి? బంగారు సొత్తు అంటే విలువైన వాటిని, బంగారు ఆవరణ ఆడ దాచుకుంటారు? మంచిగా బీరువాల్లో కానీ మంచి బ్యాంకు లాకర్లో కానీ దాచుకుంటూ ఉంటారు. దానికి ఆ సొత్తుకి ఎంతో విలువ, వాల్యూ ఉంటా ఉంటుంది. ఈరోజు నీకు కూడా ఎంతో విలువ ఉన్నది. విలువ పెట్టి ఆయన ప్రాణం పెట్టి నీకోసం ఆయన ఈ భూమి మీదకి వచ్చి ప్రాణాన్ని త్యాగం చేస్తున్నాడు. నిన్ను నిర్మించిన వాడిని నేనే, నిర్మించిన వాడిని నేను నీకు మాట్లాడుతూ సెలవిస్తున్నాను. నేను విమోచించినాను. విమోచన, విమోచన అనగా అంటే క్షమాపణ అని అర్థం. దేని నుండి విమోచన, క్షమాపణ? పాపము నుండి, శాపము నుండి విడుదల, విమోచన. దేవుడు విమోచించేవాడై ఉన్నాడండి. దేవుడు నిన్ను విమోచించి ఉన్నాడు, భయపడకు. ఆయన నీ యొక్క పాపము నుంచి నీకు తన రక్తం ద్వారా విడుదలిస్తున్నాడు. అవునండి, ఒక మనిషి దీవించబడాలంటే, ఒక మనిషి ఆ రోగం పోవాలంటే, ఒక మనిషి ఏదైనా కావాలంటే, ఆత్మీయంగా శారీరకంగా దీవించబడాలంటే ఒకటే, వాళ్ళు ఉన్న పాపం, ఆ వ్యక్తులు ఉన్న పాపం పోతే అప్పుడు వారి దీవెనలు, ఆశీర్వాదాలు, ఆరోగ్యాలు పొందుకోగలుగుతారు. అదేవిధంగా మనము ఏ విషయాన్ని బట్టి మనం దీవించబడాలంటే, ఉన్నతమైన స్థానానికి పోవాలంటే మన మీద నుండి ఆ పాపము శాపము కొట్టివేయబడాలి. అందుకే దేవుడు అంటున్నాడు, నేను నిర్మించాను, నేను నిన్ను తయారు చేశాను, అయినా నువ్వు నా మాట వినకుండా పాపంలో పడిపోయావు కనుక నేను విమోచిస్తాను, మరలా నీ పాపములు క్షమిస్తాను, ఇక నుంచి భయపడకు. దేని బట్టి చూసి భయపడే అవసరం లేదు, ఎందుకంటే నువ్వు నా బిడ్డవు, నువ్వు నా కుమారుడు. తండ్రి పక్కన ఉన్నప్పటికీ గురించి కూడా చిన్న పిల్లవాడు భయపడతాడా? భయపడడు. ఈరోజు నువ్వు ఎందుకు భయపడుతున్నావు? నేను నీ పక్కన ఉన్నాను, భయపడకు, పేరు పెట్టి పిలుచున్నాను. నీ పేరు ఎవరికి తెలియకపోయినా కానీ దేవుని తెలుసండి. నీ పేరు పెట్టి దేవుడు ఎంతమంది ఉన్నా కూడా ఆయన అందరిని గుర్తుంచుకొని, నిన్ను ప్రత్యేకంగా గుర్తుంచుకొని ఈరోజు ఈ వాక్యాన్ని తెలియపరుస్తున్నాడు. పేరు పెట్టి నేను పిలుచున్నాను, పిలుచుకున్నాను, భయపడకు అని చెప్తున్నాను. నేను నిన్ను నిర్మించాను కనుక నీకు ఈ మాట తెలివిస్తున్నాను. నీవు నా సొత్తు అయి ఉన్నావు, నీవు నా సొంతం కనుక భయపడకు, దిగులు చెందకు. ప్రభు ఇస్తున్నట్టు ఈ గొప్ప వాగ్దానాన్ని సొంతం చేసుకో. నా జీవితంలో నా దేవుడు నన్ను ఈ గొప్ప నాకు ఈ వాగ్దానాన్ని తెలియపరిచి నాకు ఈ వాక్యాన్ని వినిపింపజేస్తున్నాడు కనుక నా జీవితం ఎంతో ధన్యకరమైనదని భావించి తద్వారా దైవిక దీవెనాశలు పొందుకుందాం. ప్రార్థిస్తున్నాం. ప్రార్థన. మహాగణుడ, పరిశుద్ధుల, ప్రేమ గల తండ్రి, వందనాలు. భయపడకు, పేరు పెట్టి పిలిచిన నా సొత్తని గొప్ప వాగ్దానం ఇచ్చి మమ్మల్ని బలపరిచినందుకు వందనాలు చేస్తాం తండ్రి. మా జీవితంలో గొప్ప వాగ్దానం నెరవేర్చి నీ సహాయం అందించి కష్టములు, నష్టములు, బాధలు, బలహీనతలు, ఇరుకులు, ఇబ్బందులున్న ప్రతి బిడ్డకు నాయన విడుదల దయచేయమని వేడుకుంటున్నాం. ప్రతి ఒక్కరు నువ్వు పేరు పిలుస్తున్నావు ప్రభా. నీ కృప ద్వారా దీవెన ఆశీర్వాదాలు అందింపజేస్తున్నందుకు వందనాలు చేస్తున్నాం ప్రభా. నీ కృపలో ఈ వాక్య వాగ్దానం మధ్య నెరవేర్చి మహిమాఘనత ప్రభావం పొందుకోమని యేసు నామములో అడిగి వేడుకొని పొందుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.